దేవునామానికి మహిమ కలుగును గాక. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. హల్లెలూయా. కీర్తనల గ్రంథము నలభై నూట నలభై ఏడు కీర్తన. గుండె చెదిరిన వారిని దేవుడు బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి. ఎవరైతే గాయములతో ఉన్నారో, ఎవరైతే శ్రమలతో ఉన్నారో, చెప్పలేని స్థితిలో ఉన్నారో వాళ్ళు గాయములు కట్టి వారి శ్రమను తీర్చి వారికి సహాయం చేయవాడు దేవుడే. అందుకే ఆయనను ఆశ్రయించే వారందరూ ధన్యులు. యెహోవాని స్తుతించుడి, యెహోవాని స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుడి చేయుట మంచిది, అది అతి మనోహరము. స్తోత్రము చేయుట, ఒప్పించుట. దేవుణ్ణి ఒప్పించుము, ఒప్పించుము. దేవుణ్ణి ఒప్పిస్తే నీ గాయములన్నిటిని కట్టి ఆయన సహాయం చేస్తాడు, విడుదల చేస్తాడు. గొప్ప కార్యములు నీ పట్ల చేసి నీకు ఉపకారిగా నిలబడతాడు ఆయన. నీ గాయములు కట్టి నీ శ్రమను తీర్చి నీ బాధను తీర్చి, ఇదిగో నువ్వు కుమిలి కుమిలి ఉన్నావేమో, వేదనలో శోధనలో బాధ భరించలేని సమస్యలో ఉండి ఉండొచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ఈరోజే నీకు విడుదల, విడుదల. దేవుడు ఈరోజే నీ పట్ల కార్యం చేయబోతున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధపడి ఉన్నావని దేవుడు నిన్ను హత్తుకుని ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానమును కలగజేయువాడు ఆయనే. నీ సరిహద్దులన్నిటిని కూడా ఈరోజే కలగజేస్తున్నాడు, కలగజేయవాడు ఆయనే. అందుకే ఆయన మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచి నిన్ను గొప్పగా చేయవాడు. నీ ఆకలి బాధను, నీ శ్రమను, ఇదిగో నీ సమస్యను తీర్చడానికి సిద్ధంగా. ఏ విషయాల్లో నీవు సిద్ధ బాధలో ఉన్నావో, కష్టంలోను నీ గుండె చెదిరి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉన్నావో, దేవుడు సెలవిస్తున్న మాట ప్రకారం దేవుని మహిమను నువ్వు చూడబోతున్నావు. భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే. ఆయన వాక్యము బహు వేగముగా పరిగెత్తుచున్నది. ఆయన వాక్యం ఈరోజు పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈ ఆశీర్వాదం తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఇదిగో కుమిలి ఎవరూ సహాయం చేసేవాళ్ళు లేరని, నాకు ఎవరు కూడా తోడుగా లేడని బాధపడుతూ ఉండొచ్చు. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, గుండె చెదరిన వారిని బాగు చేయువాడు ఆయనే, ఆయనే. వారి గాయములన్నిటినీ కట్టి మనల్ని సమకూర్చి సహాయం చేసేవాడు ఆయనే. ఈరోజు నువ్వు చెదరిపోయినటువంటి నీ జీవితాన్ని దేవుడు మహిమకరంగా నిన్ను ఆదరించబోతున్నాడు, ఆదుకోబోతున్నాడు. ఇదిగో ఈ సమయంలో ఇదిగో ప్రార్థన చేద్దాం. కొద్దిగా ప్రార్థన. మహాపరిశుద్ధుడ పరలోకపు తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాను.
మహాఘనుడు, మహోన్నతుడు, సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవు, లోకరక్షకుడా నీకే వందనాలు. ప్రతి బిడ్డను మీరు వెలిగించండి. ప్రతి ఒక్క చెదిరిపోయిన గుండెను బాగు చేసినైనా నీ కృపతో బలపరిచి సహాయం చేయండి. విడుదలవ్వండి, కృపతో బలపరచండి. నీ సన్నిధి కాంతిని కుమ్మరింపచేయండి. నీ మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఆదరించిన ప్రతి కుటుంబను, ప్రతి గాయమును కట్టి ప్రభా సహాయం చేయండి ప్రభా. ప్రతి హృదయంలో ఉన్న వేదనను యేసు నామములో ఇప్పుడే తొలగిపోవునుగాక. అయ్యా, చెప్పలేని స్థితులు, బాధలు, వేదనలు, శోధనలు యేసు నామములు ఇప్పుడే తొలగిపోవునుగాక అని ప్రతి కాడి వరకు కూడా కోర్టు కేసులో ఉండి నలిగిపోతున్న వారికి విడుదల ఈరోజే ప్రభా సహాయం చేయండి. గర్భాలు తెరవబడునుగాక, గొప్ప కార్యాలు జరుగునుగాక, వివాహాలు జరుగునుగాక. తీరని లోటు, తీరని ఎటువంటి రోగాలు యేసు నామములు ఇప్పుడే తొలగిపోవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇదిగో ఇప్పుడే దేవుణ్ణి స్తుతిస్తుండగా, ఆరాధిస్తుండగా, ఘనపరుస్తుండగా ప్రతి కాడి విరగగొట్టి సహాయకారుగా నిలబడునుగాక. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న సంవత్సర దయా కిరీటం ఆశీర్వాదాలతో నింపండి. యెరూషలేము, యెరూషలేము పట్టణమును చుట్టూ నీ కంచె వేయండి, సంఘం చుట్టూ నీ కంచె వేయండి ప్రభా. అయ్యా, శత్రువులు మిత్రులుగా చేసి సహాయం చేయమని పరిశుద్ధాత్ముడ మీరే సహాయం చేయండి. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి కుమ్మరించి రైతు పట్ల కూడా సహాయం చేసి మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాను.